ఏపీలో కూటమి పార్టీలు కనీ విని ఎరుగని మెజారిటీ దక్కించుకొని అధికారంలోకి వచ్చాయి. ఈ నెల పన్నెండున ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనిని గ్రాండ్గా చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇది ఒక అద్భుత ఘట్టం, అనిర్వచనీయ అనుభూతి కూడా. ఆ వెంటనే పద్దెనిమిది రోజుల్లోనే చంద్రబాబు సర్కార్కు ప్రధాన సవాల్ ఎదురుకానుంది. జూలై ఒకటిన ఈ సవాల్ ఆర్థిక రూపంలో కదిలించనుంది. ఇది మామూలు విషయం కాదు, ఏదో మాటకు చెప్పే సవాల్ కూడా కాదు, అత్యంత కీలకమైన సవాల్. పైగా చంద్రబాబు ఇమేజ్కు సంబంధించిన సవాల్. ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు పదే పదే చెప్పిన హామీ, ఇప్పటి వరకు ఇస్తున్న సామాజిక పెన్షన్ నాలుగు వేలకు పెంచుతామని, అంతేకాదు రాష్ట్రంలో ఏప్రిల్ మాసం నుంచి కూడా వెయ్యి చొప్పున పెంచి ఇస్తామని కూడా చంద్రబాబు తెలిపారు. ఆయనే వీటిని లెక్కగట్టి ఒక్కొక్కరికి మూడు వేలు చొప్పున అదనంగా కలిపి ఇస్తామన్నారు. అంటే ఒక్కొక్కరికి ఏడు వేల చొప్పున ఇవ్వాల్సి ఉంటుంది. అక్కడే మరో హామీ కూడా చంద్రబాబు ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లోనూ లబ్ధిదారుల సంఖ్య తగ్గించబోమని చెప్పారు. అంటే ప్రస్తుతం సామాజిక పెన్షన్లు తీసుకుంటున్న అరవై ఆరు లక్షల మందిలో ఒక్కరిని కూడా తగ్గించే అవకాశం లేదు. దీంతో ఇంతమందికి ఏడు వేల చొప్పున పెన్షన్లు కేవలం పద్దెనిమిది రోజుల్లో ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఇదేమంత పైకి చెప్పుకునేంత తేలిక విషయం కాదు. ప్రస్తుతం రాష్ట్రానికి అప్పుగా రానున్న రెండు వేల కోట్లను చూసుకుంటే ఏమాత్రం దీనికి సరిపోదు. ఎందుకంటే ప్రతి నెల వైసీపీ ప్రభుత్వం ఆరు వేల కోట్లకు పైగానే పింఛన్లు ఖర్చు చేస్తోంది. ఇప్పుడు తొలి నెలలో ఇవి రెట్టింపు అవుతున్నాయి. అంటే ఎంత లేదన్నా చంద్రబాబు సర్కార్కు పది నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు కావాల్సి ఉంటుంది. ఇంత మొత్తం కేంద్రం నుంచి ఎలా తీసుకొస్తారు అనేదే ప్రశ్న. ఎందుకంటే కేంద్రంలో కూడా కూటమిగా ఉన్న టీడీపీ ఉంది కనుక, వడ్డించేవాడు మనవాడే కనుక సాధ్యమనే వాదన ఉన్నా ఇది అసాధ్యమని పరిశీలకులు చెబుతున్నారు. మోడీ కూటమిలో బీహార్ ప్రభుత్వ సారథి అక్కడ సీఎం నితీష్ కుమార్ కూడా భాగస్వామిగా ఉన్నారు. ఆ రాష్ట్రం కూడా అప్పుల్లో ఉంది, పైగా ఆవురావురమంటోంది. ఏపీకి ఏ మేరకు సాయం చేసినా ఆ మేరకు తమకు కూడా ఇవ్వాలని నితీష్ పట్టుబట్టే అవకాశం మెండుగా ఉంటుంది. ఈ నేపథ్యంలో చంద్రబాబు ఒకవేళ ఐదు వేల కోట్ల రూపాయలు ఇవ్వాలని కోరినా ఆ మేరకు మోడీ సాయం చేస్తారా అనేది చూడాలి. ఇక ఏపీలో ఉన్న సొమ్ము ఏమైనా ఐదు వేల కోట్ల మేరకు జమ అవుతుందా? అది కూడా కష్టమే. ఎలా చూస్తున్నా జూలై ఒకటి నాటికి పదివేల నుంచి పన్నెండు వేల కోట్లను కూడబెట్టి పింఛన్ల రూపంలో ఇవ్వడం బాబుకు పెను సవాల్గా మారిందని అంటున్నారు పరిశీలకులు.